SPURTHI INDIA NEWS కు స్వాగతం. బులెటిన్ లోకి వెళ్లే ముందు మన ఛానల్ ను ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోగలరు.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వరావుపేటలోని గిరిజన బాలికల ఆశ్రమ పాఠశాలలో అరుదైన రెండు తలల కొబ్బరి చెట్టు చూపరులకు ఆశ్చర్యాన్ని కలిగిస్తూ సందడి చేస్తుంది. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వరావుపేటలోని గిరిజన బాలికల ఆశ్రమ పాఠశాలలో విద్యార్థులు, ఉపాధ్యాయులు, గ్రామస్తులందరి దృష్టిని ఆకర్షిస్తున్న ఒక అద్భుతం ఉంది. సాధారణంగా ఒకే తలతో పెరిగే కొబ్బరి చెట్టు ఇక్కడ రెండు తలలతో పుష్టిగా పెరిగే అందరినీ ఆశ్చర్యపరుస్తోంది. స్థానికుల వివరాల ప్రకారం ఈ చెట్టు మొలకెత్తినప్పుడు ఒక్క కాండమే ఉండేది. కాని కొంతకాలం తర్వాత పెరుగుదలలో భాగంగా కాండం మధ్యలో రెండు భాగాలుగా చీలి రెండవ తల ఏర్పడింది. ఇప్పుడు రెండు వైపులా సమానంగా ఆకులు, కాయలు పెరుగుతుండటంతో చూసేవారికి ఇది ఒక సహజ సౌందర్యం, ఆధ్యాత్మిక సంకేతంలా అనిపిస్తోంది. పాఠశాల పిల్లలు దీన్ని తమ పాఠశాల ప్రత్యేక ఆకర్షణగా భావిస్తున్నారు. మా స్కూల్లో రెండు తలల కొబ్బరి చెట్టు ఉందని చెప్పగానే అందరూ ఆశ్చర్యపోతారు అని విద్యార్థులు గర్వంగా చెబుతున్నారు. కొత్తగా పాఠశాలలో చేరిన పిల్లలకు, స్నేహితులకు, బంధువులకు ఈ చెట్టును చూపించడం వారికే ఒక ఆనందకరమైన అనుభవంగా మారింది. శాస్త్రవేత్తల వివరణ ప్రకారం ఇలాంటి రెండు తలల కొబ్బరి చెట్లు చాలా అరుదు. ఇవి పలు కారణాల వల్ల ఏర్పడతాయి. జన్యు సంబంధిత మార్పులు, జెనెటిక్ మ్యూటేషన్, వాతావరణ మార్పులు, ముఖ్యంగా తీవ్రమైన చలి లేదా ఉరుములు, పడుగులు పడటం, మట్టిలో అధిక పోషకాలు ఉండటం, పెరుగుదల సమయంలో భౌతిక గాయాలు తగలటం. ఇవి కాండాన్ని రెండు భాగాలుగా విభజించి వేర్వేరు తలల రూపంలో పెరుగుదలకు దారితీస్తాయని నిపుణులు చెబుతున్నారు. స్థానికులు మాత్రం ఈ చెట్టును శుభసూచకంగా భావిస్తున్నారు. ఒక చెట్టు ఎక్కితే రెండు చెట్ల కాయలు దొరుకుతాయి. ఇది నిజంగానే డబుల్ లాభం అని వారు హాస్యంగా అంటున్నారు. ఈ చెట్టును చూడటానికి సమీప గ్రామాల నుండి కూడా కొంతమంది వస్తున్నారు. పాఠశాల నిర్వాహకులు దీనిని భవిష్యత్లో పర్యాటక ఆకర్షణగా మార్చాలని యోచిస్తున్నారు. ఇలాంటి అరుదైన సహజ అద్భుతాలు ప్రకృతిలోని వైవిధ్యాన్ని, సృష్టి రహస్యాలను మనకు గుర్తుచేస్తూ పిల్లల్లో ప్రకృతి పట్ల ఆసక్తిని పెంచుతున్నాయి. చిన్న విన్నపం, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయటం మరవకండి. న్యూస్ క్రియేటర్లకు, యూట్యూబ్ క్రియేటర్లకు శుభవార్త. విజయ శ్రీ మీడియా డిజిటల్ మీడియా ఆధ్వర్యంలో News Creator Studio పేరుతో మా టీం పలు సోషల్ మీడియా కంటెంట్కు సంబంధించి డిజిటల్ సేవలు మీకు అందించేందుకు సిద్ధంగా ఉంది. వివరాలకు సంప్రదించండి. Cell number 9581332322.
ఈ వీడియోను మీరు నో కాపీరైట్ భద్రతతో, మీరు నో వాటర్ మార్క్, లోగో లేకుండా ఒరిజినల్ వీడియోలు మీకు కావాలన్నా లేదా ఇలా మంచి అందంగా ఆకర్షణీయంగా ఎడిటింగ్ చేసి మీ లోగోతో పంపలన్నా సంప్రదించండి. సెల్ నెంబర్ 9581332322. లేదా ఈ వీడియోలో డిస్క్రిప్షన్లో ఈ లింక్స్ క్లిక్ చేసి మీ సబ్స్క్రిప్షన్ నమోదు చేసుకోవచ్చు. లేదా ఇప్పుడు స్క్రీన్ పై డిస్ప్లే అవుతున్న ఈ లింక్ను నోట్ చేసుకుని మీ క్రోమ్ లేదా గూగుల్లో సెర్చ్ చేసి మీ గూగుల్ ఫామ్ నింపి పేమెంట్ మోడ్ ఆప్షన్లో మీ సబ్స్క్రిప్షన్ నమోదు చేసుకోవచ్చు. మరిన్ని వివరాలకు సంప్రదించండి.
ఓ పాస్ ఏ క్లాసు? అయ్యో, ఫోర్త్ వాళ్ళు ఉన్నారా? అలానే, సారీ, ఫోర్త్ క్లాస్ వాళ్ళు వస్తున్నారు. ఫోర్త్ క్లాస్ వాళ్ళు వస్తున్నారు. వీలైతే ఆ షూస్ క్లాస్ రూమ్లో వదిలిపెట్టేసిరండి. షూస్ ఇచ్చేస్తారు. నైన్త్ 9th and 10th class.